Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నర్సాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎక్స్రే సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ రహదారి వెంబడి అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, స్థానికంగా ఉన్న ఈ హాస్పిటల్ను గత ప్రభుత్వం 50 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తున్నట్లు ప్రకటించినా ఆచరణలో మాత్రం చేపట్టలేకపోయిందని అన్నారు. కనీస వసతులు, సిబ్బంది కొరత తదితర సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీలైనంత మేరకు ప్రభుత్వ అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు.
ఏదైనా మైనర్ ఇష్యూస్ ఉంటేనే వీళ్ళు అటెండ్ చేయగలుగుతున్నారు, కానీ లేకుంటే వాళ్ళు నిర్మల్కో ఇతర హాస్పిటల్కు రిఫర్ చేసే పరిస్థితి ఉంది. మరి ఇంత ఎఫిషియెంట్ డాక్టర్స్ ఇక్కడ పెట్టుకొని కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల వీళ్ళందరినీ కూడా వేరే హాస్పిటల్కి రిఫర్ చేసే పరిస్థితిని మనం దూరం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి కావాల్సిన నిధుల్ని సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డబ్బులకు సంబంధం లేనటువంటి క్యాడర్ రేషియోని మాత్రం ఇమీడియట్గా తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ అంశంలో నేను కన్సర్న్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారితో కూడా మాట్లాడతాను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడతాను. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు ఉత్తర తెలంగాణను పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం కనీసం మెడికల్ అటెన్షన్లో కూడా మరి చిన్న చూపు చూడడం చాలా బాధాకరం. ఈ ప్రాంతంలో మరి మెడికల్ రిక్వైర్మెంట్స్ చాలా అధికంగా ఉన్నాయి. మారుమూల ప్రాంతాల నుంచి ఇక్కడికి నర్సాపూర్కి రావడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ ఖచ్చితంగా ఈ హాస్పిటల్ సరిపోయేంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈరోజు కూడా మరి కలెక్టర్ గారు దాదాపు 22 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇక్కడ ఒక ఎక్స్రే ప్లాంట్ మరి చిన్న చిన్న రిక్వైర్మెంట్స్కి వారి ఇంటనే మరి మంజూరు చేయడం, దాన్ని వీళ్ళు సమకూర్చుకోవడం. మరి నేను ఇప్పుడే ఆ ఎక్స్రే ప్లాంట్ విజిట్ చేయడం జరిగింది. మరి ఇంకా వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఇక్కడ సీఎం కావాలంటున్నారు, ఎందుకంటే ఆర్థోపెడిక్ సర్జన్ ప్రమోద్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి సీఎం కానివ్వండి, సీఎం ఒకటే కాదు, ఇంకా చాలా ఎక్విప్మెంట్స్ ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అన్నిటినీ కూడా నేను లిస్ట్ అవుట్ చేసుకొని ఒక 50 బెడ్ హాస్పిటల్ కావాల్సిన కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద నేను రివ్యూ చేసుకొని నేను అధికారులతో మాట్లాడి నేను మంజూరు కోసం నేను పూర్తి ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటాను. నిర్మల్లో మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత వైద్య విధాన పరిషత్ హాస్పిటల్ నిర్మల్ నుంచి షిఫ్ట్ చేసి నర్సాపూర్ పిహెచ్సిని 50 బెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసినట్టుగా గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి గత ప్రభుత్వం చేయలేదు. మరి 1.5 ఇయర్ అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇది 50 బెడ్ హాస్పిటల్గా డెవలప్ చేయలేకపోయారు. మరి దీంట్లో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం ఉన్నది. ఇప్పటి వరకు ఇక్కడ డాక్టర్స్ రేషియో కానీ నర్స్ రేషియో కానీ మరి 50 బెడ్ హాస్పిటల్ సరిపోయేంతగా మంజూరు కాకపోవడంతో ఇప్పుడు ఉన్నటువంటి డాక్టర్స్ అంతా డెప్యుటేషన్ మీద ఉన్నారు. నేను గతంలో ఒకసారి కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను, మరి అధికారులతో కూడా మాట్లాడతాను. ఖచ్చితంగా నర్సాపూర్కి మరి 50 బెడ్ హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎస్టాబ్లిష్ కావడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోడ్డు యాక్సిడెంటల్ జోన్ రోడ్డుగా మారింది. ఫ్రీక్వెంట్ యాక్సిడెంట్స్ ఈ రోడ్లో జరుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఒక ట్రామా సెంటర్ కానివ్వండి, మరి కనీసం 50 బెడ్ హాస్పిటల్ ఈరోజు ఆ 50 బెడ్లు కూడా పూర్తిగా సమకూర్చలేకపోయినాం. మరి 50 బెడ్ హాస్పిటల్ కావాల్సినటువంటి డాక్టర్స్ రేషియో కానివ్వండి, మరి ఎక్విప్మెంట్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, కనీసం అంబులెన్స్ కూడా ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడమే కాదు, నర్సాపూర్లో ఉన్నటువంటి హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయించి ఇక్కడ కావాల్సినటువంటి పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎస్టాబ్లిష్ చేయడానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తూ, మరి చాలా తక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి పాపం డాక్టర్స్ అయితే కష్టపడుతున్నారు. నేను ఇప్పుడే రివ్యూలో దాదాపు రోజు 500 మంది ఓపీడీ చూస్తూ ఉన్నాం.